వెల్కమ్ టు బీవీబీ నైన్ న్యూస్ ఛానల్ డిఎస్సీలో ఆదివాసీలకు నూరు శాతం ఉద్యోగాలు ఇవ్వాలి అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు బ్రిటిష్ కాలంలో మా ఆదివాసీలకు ఒక ప్రముఖ స్థానాన్ని ఇచ్చారని నేటి పాలకులు మమ్మల్ని పక్కన పెడుతున్నారని వారు వాపోయారు మావి గుంతెమ్మ కోరికలు కాదు న్యాయమైన పోరాటమని వారు నేటి పాలకులకు కనువిప్పు కలగాలని అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు పేర్కొని ఉన్నారు ఆ నోటిఫికేషన్ లో అవసరం వస్తే ఉపాధ్యాయ పోస్టులు పెంచొచ్చు ఉపాధ్యాయ పోస్టులు కుదించవచ్చు అనివార్యమైతే ఆ నోటిఫికేషన్ రద్దు చేయవచ్చు అని చెప్పి చెప్పి రాస్తున్నారు అందుకే ఆదివాసీ సమాజం అడుగుతుంది ఆదివాసీ ప్రాంతంలో మెగా మెగాడిఎసీలో వచ్చినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఏవైతే ఉన్నారో ఆ ఉపాధ్యాయ పోస్టులు ఖచ్చితంగా మినహాయింపు ఇవ్వాలని చెప్పేసని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం మేము కోరుతున్నది గొంతెమ్మ కోరికలేం కాదు ఆదివాసీ ప్రాంతంలో ఈ ప్రభుత్వాలు బాలకవ బ్రిటిష్ రాజ్యంలోనే మాకు షెడ్యూల్ ఏరే భూభాగం ఉంది షెడ్యూల్ ఏరియాలో చెప్తున్నటువంటి చట్టం ప్రకారం ఆదివాసులకి సర్వహక్కులున్నటువంటి ఈ ప్రాంతంలో ఆదివాసులకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా ఈ రకమైనటువంటి ఆరు శాతం రిజర్వేషన్ ఇస్తే చాలా అన్యాయం దుర్బాదు అందుకనే వంద శాతం రిజర్వేషన్ ఆదివాసీకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం అంతేకాదు ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఆర్టికల్ పద్నాలుగు పదిహేను మరియు పదహారు ప్రకారం రిజర్వేషన్ ఇవ్వచ్చని చెప్పేసి స్పష్టంగా సదాభార్గవి గారు ఇదే ఐటీడీఏలు ప్రజాభిప్రాయ శాఖ వర్క్ షాప్ పెట్టినప్పుడు మన అందరి తరఫున ఇవ్వడం జరిగింది ఇప్పుడు దాకా ఏ రకమైనటువంటి రిజర్వేషన్ ఇస్తామన్న పద్ధతి కూడా ప్రకటించలేదు రేపు ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారనే ఆశతో అందరూ ఎదురుచేస్తున్నాం లేని పక్షంలో ఈ ఆదివాసీ ప్రాంతంలో జరిగే భారీ ఉద్యమానికి ఈ ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంది ప్రభుత్వం మూల్యం చెల్లించుకోక చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం